ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత ఎఫ్ఏ, బిఏ, బిఈ ఎవరు చదువుకోవటంలో, పేదవాళ్ళు చదువుకోవటంలో కనీసం వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ కానీ ఇచ్చినట్టయితే, వాళ్ళు టీచర్లు అయినట్టయితే వారి యొక్క పేదరాన్ని అనుభవించినటువంటి బాధలను వాళ్ళకి తెలుస్తాయి. కాబట్టి పిల్లలందరికీ కూడా చైతన్యంతో తయారు చేయగలుగుతారు అని ఎన్టీ రామారావు యొక్క ఘనత education at this stage, primary stage దగ్గర నుంచి కోసం డిఐటిఈ పెట్టారు, district institute of educational training.
So అప్పుడు దాకా లేదు అది. 10th అయిపోయిన తర్వాత టీచర్ టీటీఈ అనేది ఇప్పుడు వచ్చింది అది.
దాని తర్వాత ఎన్నెన్నో వచ్చినాయన్నమాట అండి. ముందు అసలు సమస్య ఏమిటి, దీనికి అసలైన సిసలైన పరిష్కారం ఏమిటి అని ఆలోచించింది పెద్ద ఎంబీఏలు గింబీఏలు చేసి ఫారిన్లో చదువుకున్న వాళ్ళు కాకుండా మట్టిగడ్డ మీద పుట్టి వ్యవసాయం చేసి పుట్టిన బిడ్డ ఎన్టీ రామారావు చేసినటువంటి గొప్ప పని డిఐఈటీలు. కృష్ణా జిల్లాలో ఎక్కడ పెట్టాలి అంటే ప్రతి ఎమ్మెల్యే వచ్చి మా ఊళ్ళో పెట్టండి, మా ఊళ్ళో పెట్టండి అన్నాడు. కవిరాజు త్రిపురనేని రామస్వామి గారి ఊరు అంగళూరు. ఆయన ఎడ్యుకేషన్ కోసం బ్రాహ్మణేతరుల్ని చైతన్యవంతం చేయటం కోసం ఉద్యమాలని సాహిత్యాన్ని నడిపారు కాబట్టి వారి గ్రామంలో పెడతానన్నాడు, అంగళూరులో.
రామస్వామి గారి ఊర్లో
ఆ ఊళ్ళో పెడతానన్నాడు అనమాట. మా తమ్ముడు, మేము నలుగురు అన్నదమ్ముల్లో ఆయన ముందుకు వచ్చేసేసి విరాళాలు సేకరించి కొన్ని ఎకరాల భూమిని ఇచ్చి భవనాలు కట్టించేస్తే అందరి ఎమ్మెల్యేలు ఎంపీలు మా ఊళ్ళో పెట్టండి, మా ఊళ్ళో పెట్టండి, చెక్ కాదు అంగళూరులో పెడతాను పెట్టారు. ముందు ఐడియా ఏంటి? డిఐఈటి. దాని తర్వాత ఎవరిని మనం సంస్మరించుకోవాలి, ఎవరైతే చైతన్యాన్ని తీసుకొచ్చారో వారిని సంస్మరించుకోవాలి, వారికి ఘనత ఇవ్వాలి అనేటువంటి అది. అటువంటి వాళ్ళు ఇంకా ఇద్దరు పేర్లు చెప్పవచ్చు ఆంధ్రప్రదేశ్లో. టంగుటూరి ప్రకాశం పంతులు గారు, దామోదరం సంజీవయ్య గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఇటు వీళ్ళంతా కూడా ప్రథమ శ్రేణికి చెందినటువంటి ప్రజా నాయకులు, నిస్వార్థ పరులైనటువంటి వాళ్ళు అనమాట. దాని తర్వాత ఏం చేసింది, డాటర్స్కి ఈక్వల్ షేర్ ఉండని చట్టం పెట్టారు, కూతుళ్ళకి కొడుకులతో పాటు ఈక్వల్ షేర్ పెట్టారు, చేశారు. అంటే
ఆస్తి హక్కు, మహిళల ఆస్తి హక్కు
ఆస్తి హక్కుని ఇచ్చారనమాట అండి. తర్వాత ఎంపీ ఏం చెప్పాను, బీసీలను ఎమ్మెల్యే చేశారు, ఎంపీ చేశారు, మంత్రులు చేశారని చెప్పారు. తన కొడుకును కానీ తన చుట్టాలను కానీ వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి పంపించారు ఆయన లీడర్గా. ఆయన యొక్క ఫినాన్స్ మినిస్టర్నే పంపించారు. ధర్మల తర్వాత వాళ్ళ కొడుకులు పంపించుకుంటున్నారు అని చేస్తున్నారు, వదిలిపెట్టేసారు అనమాట. దాని తర్వాత ఈ రథయాత్ర చేయటం అనేది, ప్రజలను చైతన్యం చేయటం అనేది ఐడియా కూడా ఫస్ట్ ఎవరికి వచ్చిందంటే ఈ నట సార్వభౌముడికి వచ్చిందనమాట అండి. ఒక ఎప్పుడు కూడాను డిస్మిస్డ్ అయిపోయినటువంటి వాడిని తిరిగి చీఫ్ మినిస్టర్గా చేయటం అనేది ఎక్కడ ఇంతవరకు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఎన్టీ రామారావు గారితోనే జరిగింది అనమాట అండి. ఈయన చైతన్య యాత్ర అన్నీ అంటే ఆయన డిస్మిస్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగారు.
ప్రజలంతా కూడా చైతన్యం తెలినారు. పెద్ద ఉద్యమం వస్తే ఆ గవర్నర్ పదవి పోయింది వాడికి, ముఖ్యమంత్రి పోయింది, వెనుబడి వచ్చిన వాళ్ళకి అనమాట అండి. తిరిగి మిస్మిస్టర్ చీఫ్ మినిస్టర్ మళ్ళీ చీఫ్ మినిస్టర్ చేయడం జరగల, గవర్నర్ పదవి అవడం జరగల. ఇటువంటివన్నీ కూడా సాధించిన వ్యక్తి ఎవరంటే ఎన్టీ రామారావు అనమాట. ఎందుకంటే ఆయనలో నిజాయితీ ఉండటం వలన, అన్యాయమాలు అక్రమాలుగా ఆయనకి అసహ్యం కాబట్టి అనమాట అండి.
సో నిజాయితీ ముందు అవన్నీ ఓడిపోయాయి.
ఇప్పుడు ఆయన అంత మంచి పని చేసినప్పటికీ కూడాను ఆయన పేరు ఏమైనా స్కీమ్ పెట్టాడా? ఇప్పుడు వాళ్ళ పేర్లు పెట్టుకోవటమే కదా, వాళ్ళ తండ్రి పేరు పెట్టుకోవటమే కదా, ఆయన తాను అందరి పేరు పెట్టు, ఆ తండ్రి పేరు పెట్టు. ఎందుకంటే ఆయనలో నిజాయితీ ఉండటం వలన, అన్యాయమాలు అక్రమాలుగా ఆయనకి అసహ్యం కాబట్టి అనమాట అండి.
సో నిజాయితీ ముందు అవన్నీ ఓడిపోయాయి.
ఇప్పుడు ఆయన అంత మంచి పని చేసినప్పటికీ కూడాను ఆయన పేరు ఏమైనా స్కీమ్ పెట్టాడా? ఇప్పుడు వాళ్ళ పేర్లు పెట్టుకోవటమే కదా, వాళ్ళ తండ్రి పేరు పెట్టుకోవటమే కదా, ఆయన తాను అందరి పేరు పెట్టు, ఆ తండ్రి పేరు పెట్టు.
అన్న క్యాంటీన్లు అంటే ఇప్పుడు ఆయన్ని స్మరించుకుంటూ పెట్టింది అనుకున్నా, ఆయన పరంపదించారు కాబట్టి.
ఆ 2 kg పెట్టేది అది అద్భుత రెవల్యూషన్ స్టెప్ కదా అనే ఉద్దేశంతో అన్న క్యాంటీన్ పెట్టారనమాట ఆయన పేరు. అన్నాన్ని ఎందుకు పెట్టారు? రామారావు అని పేరు పెట్టలేదే. పార్టీలో ఉన్నవాళ్ళంతా కూడా ఆయన అన్న అనేవారు. పార్టీ శ్రేణులన్నీ కూడా అన్న అని పిలిచేవారు. ఆయన ఎట్లా పిలిచేవారు అండి అందరు? నేను ఏం బ్రదర్, ఎన్టీ రామారావు గారు మిమ్మల్ని కలుసుకుని చూసినట్టు ఏం బ్రదర్, బ్రదర్ ఎలా ఉన్నావు అన్నాడు. ఆయన ఇప్పుడు అన్నయ్య అందరికీ అన్నయ్య అంటే మమైకం, ప్రజలతో మమైకం అవడం అనేది రామారావు గారి యొక్క. అసలు రామారావు గారు శ్రీరామచంద్రుడు పూర్వాభాషి అంటారు. శ్రీరామచంద్రుడు ఆయన ఎవరిని చూసినప్పుడు కూడా ముందు పలకరించేది ఎవరంటే రాముడేనంట. ఎలా ఉన్నారండి మీరు, ఎలా ఉన్నారండి అని. అలాగే NT Ramarao how are you brother అనేవాళ్ళు. ఎవరి పార్టీ వాళ్ళని కానీ ఎవరైనా కలుసుకున్నప్పుడు బ్రదర్ ఎలా ఉన్నావు అనేవారు అనమాట అండి. మీరు ఇంకేమైనా ప్రశ్నలు అడిగితే తర్వాత ఆయన క్యాస్ట్ కార్పొరేషన్స్ పెట్టాడా? అట్లా ఆ క్యాస్ట్ కార్పొరేషన్స్ అనేవాళ్ళు మన చంద్రబాబు నాయుడు గారే మొదలుపెట్టారు. బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ అని, ఏంటి Vysya welfare corporation, Kapu corporation అని పెట్టారు. ఇది ఒక దుశ్చర్య, దుష్ట సంప్రదాయం. ఈయన ముగ్గురికే పెడితే ఆయన ఓడించి చీఫ్ మినిస్టర్ అయిన వాడు 40 కార్పొరేషన్లు పెట్టాడు. ఒక్కొక్క కులానికి, అంటే కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ఆయన దోమ చూపించింది అక్రమంగా. మనం ఈ 4 కార్పొరేషన్లు పెట్టడం వలన ఆయన 40 కార్పొరేషన్లు పెట్టగలిగాడు అనమాట అండి.
సో ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో చేసిన సంస్కరణలు ఇప్పుడు మీ మున్సిపు కరణాలది అదొక పెద్ద సంచలనం కదా.
గొప్ప సంచలనం కదండి. అవన్నీ కూడా ఆనువంశికంగా ఉండేవి, ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళ చేతుల్లో ఉండేది. అలా కాకుండా ఈ పంచాయతీ వ్యవస్థను పెట్టి దాన్ని సంస్కరించింది ఎన్టీ రామారావు గారే. అలాంగ్ విత్ డాటర్స్ కూడా సమాన హక్కులు ఉన్నట్టుగా అటువంటి రివల్యూషనరీ ఐడియాని వ్యవహారంలో తీసుకొచ్చింది పంచాయతీల గురించి కూడా అనమాట అండి.
ఇది మండల వ్యవస్థ, పరిపాలనని ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లాలనేది.
మండల వ్యవస్థ ఇవన్నీ రైట్, కరెక్ట్ అనమాట. ఇంకా అది మీరు అడిగితే ఇంకా చెప్తాను అనమాట అండి.
సో ఎన్టీ రామారావు గారు జస్ట్ జనరల్ గా మానవీయ కోణం అనే దాన్ని చెప్పాలంటే ఎలా చెప్తారు? ఆయనకి ఎక్కువ మానవీయ కోణం ఉంటుంది అనేది.
అదంతా కూడా ముందు ఆయన సాహిత్యంలో చాలా ఇంట్రెస్ట్. మహాభారతం, రామాయణం, వేమన శతకం, సుమతి శతకం వీటన్ని క్షుణ్ణంగా అని చెప్పేసి అనమాట అండి. వాటిల్లో ఎంతో నీతి ఉందన్నమాట. ఎంతో సంస్కృతంలో పాండిత్యం ఉన్న వాళ్ళకే వేదం పరిమితం అయింది. అలా ఉండకూడదని చెప్పి అందరికీ కావాలని చెప్పేసి మహాభారతాన్ని, రామాయణాన్ని రాశారనమాట అండి. అది కూడా పరిమితం, చదువుకున్న వాళ్ళకి పరిమితం అయిపోయింది. అలా కాకుండా అందరికీ కావాలనే దానికి మనకి సుమతి శతకం, వేమన శతకాలు ఉన్నాయి చూసారా. ఆ మహాభారతంలో, రామాయణంలో ఎన్ని నీతులు ఉన్నాయో అటువంటి నీతుల్ని, అటువంటి వ్యావహారికతను అన్నింటినీ కూడాను ఈ వేమన శతకం, సుమతి శతకం పామర లోకానికి అందజేసింది. పండితులకే కాకుండా నీతి అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి, సొసైటీ అంటే ఏంటి, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా అనమాట అండి. ఫర్ ఎగ్జాంపుల్, కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి సౌలగ్నమునందు అనరగా పట్టము కట్టిన డెమోక్రసీ అవునుగాక, కానీ వెనుకటి గుణం ఎలా మానరాని నేను మొదలుపెట్టాను అనమాట. వెనుకటి గుణం ఏం మారుతారు? ఇప్పుడు ఆ శునకాళ్ళందరూ కూడా చీఫ్ మినిస్టర్ కింద చేస్తున్నాం, కానీ వాళ్ళ వెనుకటి గుణం మాత్రం మారటం లేదనమాట అండి. అటువంటి నీతులు ఉన్నాయన్నమాట అండి. బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమ చిక్కి చావదే సుమతి అన్నారు అనమాట అండి. అమెరికా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెళ్ళిపోయిందా? ఇరాక్ నుంచి వెళ్ళిపోయిందా? రష్యా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెళ్ళిపోయింది. వీళ్ళంతా సూపర్ పవర్స్ అనమాట అండి. వీళ్ళు చలిచీమల చేత చిక్కి చావదే సర్పం. ఇప్పుడు ఎంత గొప్ప నీతి చూసారా? అటువంటి సాహిత్యం రామారావు గారికి చాలా ఇంట్రెస్ట్ అనమాట అండి. అందుకని ఇవన్నీ చదువుకున్నాడు కాబట్టి అవన్నీ ఆయన గుర్తొచ్చేవన్నమాట అండి. సో పరిపాలనలో ఎలా ఉండాలి, అందుబాటులో ఎలా ఉండాలి, శ్రీరామచంద్రుడు ఎలా ప్రవర్తించాడు, నేను అలా ప్రవర్తిస్తాను.